మనకి ఎప్పుడైనా హోటల్ నుంచి మనం బిర్యానీ అలాంటివి తెచ్చుకున్నప్పుడు ఆర్డర్ చేసుకొని పెరుగు పచ్చడి అయితే మనకి ఇస్తూ ఉంటారు కదా. సో ఆ పెరుగు పచ్చడి ఒకవేళ మిగిలింది అనుకోండి, మనం ఫ్రిడ్జ్లో పెడతాం, 2-3 రోజుల తర్వాత యూజ్ చేసుకుంటే చేస్తాం, లేదంటే వాటిని పడేస్తూ ఉంటాం కదా. అలా పుల్లగా మారిపోయిన ఈ పెరుగుని, అంటే దీంట్లో మనకి ఆనియన్స్ కూడా వేసిస్తారు కాబట్టి హెయిర్కి అయితే చాలా మంచిది. పెరుగునైతే అసలు పడేయద్దు. నేను ఎట్లా చెప్తున్నాను కదా, ఆ చెప్పినట్టుగా మీరు చేయండి. ఈ ఆనియన్స్ కలిపి ఉంచిన ఈ పెరుగులో కొంచెం మెంతులు యాడ్ చేస్తున్నాను. చూడండి, మెంతులు యాడ్ చేస్తున్నాను. ఈ మెంతులు ఓవర్ నైట్ నానబెట్టేశారంటే మంచిగా నానిపోతుంది. దీన్ని చక్కగా పేస్ట్ చేసేసుకొని పక్క రోజు హెయిర్కి ప్యాక్ వేసేసుకోండి. దీంట్లో ఆనియన్ పీసెస్ ఉంటాయి కాబట్టి, పెరుగు కూడా హెయిర్కి మంచిది కాబట్టి, ఈ మెంతులు కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ చేస్తుంది కాబట్టి తలలో ఉన్న వేడంతా లాగేసి హెయిర్ ఫాల్ కంట్రోల్ అయ్యి హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ టిప్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, హెయిర్ అయితే చాలా బాగా పెరుగుతుంది. Thank you.